హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో ఒక Healthy cake recipe చూడబోతున్నాము. ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను, లాంగ్ వీడియో కూడా చేస్తున్నాను. ఇది నేచురోపతి లవర్స్ కూడా ఈ కేక్ బాగా నచ్చుతుంది. ఒక గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్తో గింజలు లేని ఖర్జూరం వేసుకుని కొద్దిగా వేడిపాలు పోసుకుని ఒక పది నిమిషాలు ఈ ఖర్జూరం నానబెట్టుకున్నాను. ఇదే గ్లాస్ అన్ని అన్ని మెజర్మెంట్స్కి ఇదే గ్లాస్ అనమాట. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక లేయర్ సాల్ట్ వేసి ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టి కుక్కర్ని పది నిమిషాలు సిమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. కుక్కర్ మూతకి గ్యాస్కెట్ కానీ విజిల్ కానీ ఉండకూడదు. తర్వాత ఒక గిన్నెకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని గోధుమ పిండితో డస్టింగ్ చేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లో నానబెట్టిన ఖర్జూరం వేసి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకున్నాక మళ్ళీ ఇదే జార్లో హాఫ్ గ్లాస్ పెరుగు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకున్నాను. తర్వాత ఒక పావు glass oil, flavourless refined sunflower oil వేసుకున్నాను. మీ మెత్తని పేస్ట్ ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టుకొని మనం ఖర్జూరం నానబెట్టుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ రాగిపిండి వేసుకున్నాను. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా యాలకులు దంచి వేసుకున్నాను. మొత్తం వీటిని జల్లించుకున్నాను. ఉండలు అయ్యే అన్న ఉంటే తీసేయాలన్నమాట, పొట్టు లాంటిది. తర్వాత ఈ ఖర్జూరం పేస్ట్ వేసుకొని కేక్ బ్యాటర్ బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో సింగిల్ డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా కాచి చల్లార్చిన పాలు పోసుకొని కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కేక్ చాలా హెల్దీ. ఓన్లీ రాగిపిండి, ఖర్జూరం, బెల్లం కానీ పంచదార కానీ మైదా కానీ ఏమీ యూస్ చేయట్లేదు. ఓన్లీ రాగిపిండి ఖర్జూరంతో చేస్తున్నాము. ఎప్పుడైనా స్వీట్స్ ఇష్టం లేని వారికి ఈ కేక్ బాగా నచ్చుతుంది. ఇంకా డయాబెటీస్ వారు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు కొద్దిగా స్వీట్ తినాలని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి కేక్ పీస్ చిన్నది ట్రై చేయవచ్చు. ఇప్పుడు మిక్స్ చేసుకున్న బ్యాటర్ని కేక్ బేక్ చేసుకునే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కుక్కర్లో పెట్టి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కేక్ని బేక్ చేసుకోవాలి. నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా సరిపోయింది కేక్ బేక్ అవడానికి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కేక్ చెక్ చేశాను, బేక్ అయిందా లేదా అని. చూసారా, టూత్పిక్ క్లీన్గా వచ్చింది. సో కేక్ బేక్ అయింది. కుక్కర్ని స్టవ్ మీద నుంచి దించి చల్లారనిచ్చి చల్లారాక డిమోల్డ్ చేసుకున్నాను కేక్ని. వాల్నట్స్తో డెకరేషన్ చేసి కట్ చేశాను.
కేక్ అయితే చూడడానికి చాక్లెట్ కేక్లా ఉంది. టేస్ట్ అయితే మైల్డ్ స్వీట్నెస్తో చాలా బాగుంది. మాకు ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా ఖర్జూరం యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో, స్పాంజీగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.